ఒకే మాటపై తనుజ దివ్య గౌరవ్ని నామినేట్ చేశారు. కాపీ అండ్ పేస్ట్, అక్క చెల్లెల దూకుడు. అసలు ఇదేంటండి, అసలు దివ్య చెప్పిన పాయింట్సే మళ్ళీ తనుజ చెప్పింది. ఏంటంటే అక్కడ ఆమె క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో ట్రైన్లో గౌరవ్ తనుజకు సపోర్ట్ చేయలేదంట. సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయడానికే వచ్చాడు, కానీ అది క్లారిటీ లేదు. అందుకోసమే తనుజ తనని ఆపింది. ఆ క్లారిటీ ఇస్తే మంచిగా ఉండేది అని ఆమె పాయింట్స్ పెట్టింది. ఆ తర్వాత లాంగ్వేజ్ అర్థం కావట్లేదు, నీకు ఏది అర్థం కావట్లేదు అని దివ్య నామినేట్ చేసింది. అదే పాయింట్ని మళ్ళీ తనుజ కూడా చెప్పింది. గౌరవ్ ఏమన్నా తగ్గుతాడా? తను కూడా పాయింట్స్ మంచిగా డిఫెండ్ చేసుకున్నాడు. ఏంటంటే వీళ్ళు తనని తీసేసినప్పుడు ఎందుకు సపోర్ట్ చేయాలి, గ్రీన్ కార్డు కూడా ఇవ్వలేదు, ఫైట్ చేసి తెచ్చుకున్నాడు. వీళ్ళేమో సపోర్ట్ చెయ్యరు.